అందరికీ నమస్కారం. ఈరోజు ప్రముఖ కవి శ్రీ సిరికి స్వామినాయుడు సార్ రచించిన శతర అనే ఆదివాసీ కవితా సంపుటి నుంచి నాకు నాకు నచ్చిన కవిత పోడు. పోడు. పదే పదే అదే మాట చెప్తున్నాం, పోడు మా జన్మ హక్కని. మీ అటవీ చట్టాల కంటే ముందే పుట్టిన ఆదివాసులం, అనాదిగా ఈ మట్టి సారాన్నే ఒంటికి పులుముకున్న మూలవాసులం. బెంటు మీద సూర్యుణ్ణి రాజేసి కొండను కాల్చి డోబలితో మొజ్జు నరికి పోడు చేసుకు బతికే కొండ కొడుకులం. తొలి పంటను తల్లి జాకారమ్మ ముందల మడపలి తీసిన అడవి బిడ్డలం. ఎండ కురిసినప్పుడు ఇదే అడవిని ఆకును చేసుకుని కప్పుకున్నాం. వాన కాసినప్పుడు ఇదే కొండగుండలో తలదాచుకున్నాం. ఇదే పోడు మట్టి మా దొన్నల్లో ఎన్నెల ముద్దయింది. ఇదే వాగు మా తల్లి చనుబాల దారైంది. ఇదే కొండ మా బతుకులకు అండా దండయింది. ఇవాళ ఇవాళ మీ ఉక్కుపాదాలతో మా హక్కుల్ని మట్టే మట్టేస్తున్న చోట పొదుగు పోడు పొదుగు నుండి మమ్మల్ని లాగేసి మా నోళ్లకు మూతిబుట్టి కట్టి చట్టాల కొయ్యలకు కట్టేస్తున్న చోట చట్టాల కొయ్యలకు కట్టేస్తున్న చోట కొండగడపలోంచి కిందకు నెట్టేసి మా గూడెల్ని తగలబెడుతున్న చోట మా పోడు బతుకుల్ని బొగ్గు చేసి పుట్టి పెరిగిన అడవికి మమ్మల్ని పలాయిని చేస్తున్న చోట మళ్ళీ అదే మాట చెప్తున్నాం, పోడు మా జన్మ హక్కని, పోడు మా జన్మ హక్కని. కాకుల గూళ్ళల్ని కూల్చేసి గెద్దల కొండల్ని తన్నుకుపోతున్న చోట పెద్ద పులులకు పెద్ద పులులకు అప్పనంగా అడవినప్పగించి కొండమేకల మీద ఆయుధాలు ఎక్కుపెడుతున్న చోట పదే పదే అదే మాట చెప్తున్నాం, పదే పదే అదే మాట చెప్తున్నాం, పోడు మా జన్మ హక్కని, పోరు మా రక్తచలనమని, పోడు మా జన్మ హక్కని, పోరు మా రక్తచలనమని. ధన్యవాదాలు.